హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో చాలా బాగుంటుంది ప్రకృతి అందాలతో. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గున్నేపల్లి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. వారం అవుతుంది ఈ వీడియో తీసి, ఖాళీ లేక అప్లోడ్ చేయలేదు. ఈరోజు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. గున్నేపల్లి సత్తమ్మ తల్లి అమ్మవారు అక్కడైతే దర్శనం చేసుకుని వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేరే ఊరికైతే వెళ్తున్నాం. కాట్రేనికోన, సిరియానం, ఇంకా చాలా ఊర్లు అయితే మధ్యలో ఉంటాయి కదా, అవన్నీ దాటుకుని ఊరైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, ఓకేనా? ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే ఈ అమ్మవారి పేరు చెప్తాను, భాగిత్తమ్మ తల్లి. ఈవిడైతే చాలామందికి తెలియదు, అమ్మమ్మ గారి ఇంటి దగ్గర ఉంటారు ఈవిడ. అక్కడైతే దర్శనం చేసేసుకున్నాం ఫ్రెండ్స్. దర్శనం చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మేము సిరియానం వెళ్తున్నాము. ఇవన్నీ ప్లేస్లు కూడా సిరియానాన్ని ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది. ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి నేచర్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా గోదావరి పాయలు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పక్కన చెట్లు చేమలు చాలా బాగుంటాయి. ఒక సైడ్ అయితే గోదావరి పాయలు ఉంటే చాలా పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖాళీ లేక అయితే అప్లోడ్ చేయలేదు వీడియోనైతేనే. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా గోదావరి పాయలు. ఇక్కడైతే సత్తం తల్లి అమ్మవారు, ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ఇంకొక భాగిత్తమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అమ్మమ్మ వారింటి దగ్గర అయితే అమ్మవారు భాగిత్తమ్మ తల్లి ఒక గుడి, వేరే గుడి కూడా ఉంటుంది భాగిత్తమ్మ అమ్మవారిది. సముద్రం పక్కన ఉంటుంది ఫ్రెండ్స్ గుడి అయితేని. అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కూడా గోదావరి పాయలు ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉన్నాయి పాయలు కూడా. సముద్రం అయితే చాలా దగ్గరలోనే ఉంటుంది. అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే బండి మీద వెళ్తూ అయితే తీసాను, అందుకే కొంచెం స్పీడ్గా అయితే రన్ అవుతుంది. అక్కడైతే చాలా మొగలి డొంకలు ఉంటాయి ఫ్రెండ్స్, చూద్దురు కానీ. ఇక్కడైతే చూడండి చాలా అందంగా ఉంటుంది నేచర్ అయితేని, చాలా బాగుంటుంది. వెళ్ళేదారిలో ఆవులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఆవులు ఉంటాయి. అవి కూడా తీసాను. బండి మీద వెళ్తూనే తీసాను అంటున్నానుగా, అందుకే స్పీడ్గా ఉంది వీడియో. ప్లీజ్ నచ్చితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అయిగో ఫ్రెండ్స్, అక్కడక్కడ కూడా చాలా చాలా ఆవులు ఉన్నాయి కదా. ఇవన్నీ కొన్ని అయితే చెరువులు ఉంటాయి ఒక పక్కన అయితేని. చేపలు రొయ్యలు ఉంటాయి ఫ్రెండ్స్ ఎక్కువగా, తక్కువ రేటుకు కూడా దొరుకుతాయి ఇక్కడైతే. ఈ ఊరి పేరు వచ్చేసి సిరియానం. అమ్మమ్మ వారి గారి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 3 నుంచి 4 కిలోమీటర్ల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మమ్మ గారిది అయితే కాట్రేని కోన, అక్కడి నుంచి సిరియానానికి 3 నుంచి 4 ఉంటుంది నాకు తెలిసి. చూసారా ఫ్రెండ్స్, చాలా అందంగా అయితే ఉన్నాయి గోదావరి పాయలు.
ఇక్కడ నుంచి వీడియో అంతా కూడా ఈ విధంగానే పాయలు అయితే ఉంటాయి. గోదావరి పాయలు అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఇలానే ఉంటాయి. దగ్గరలో వెళ్ళిన తర్వాత అయితే మొగల డొంకలు ఉంటాయి ఫ్రెండ్స్, అవి కూడా చూసేయండి, మిస్ కాకండి. మొగల డొంకలు, మొగల పువ్వులు తెలుసా ఫ్రెండ్స్ అందరికీ? కొంతమందికి తెలియకపోవచ్చు. చూసారా ఎంత అందంగా ఉన్నాయో గోదావరి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అలా మధ్యలో గట్టులోకి వెళ్ళి చూడాలని చాలా ఇష్టం, కానీ మనకి వెళ్ళడానికి అయితే కుదరలేదు. రెండు పక్కల కూడా ఉంటాయి. వచ్చేసాం ఫ్రెండ్స్, గుడికి అయితే వచ్చేసాం ముందుగా అమ్మవారి గుడికి. చూసారా ఫ్రెండ్స్, చుట్టూ కూడా మొగలి డొంకలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని ఇల్లులు కూడా ఉంటాయి చాలాని. నేనైతే అరటిపళ్ళగల తీసుకొచ్చాను, మా వారైతే తీసుకొస్తున్నారు. ఇక్కడైతే ఎవరు ఉండరు ఫ్రెండ్స్. సంబరం జరిగినప్పుడు, పండుగ జరిగినప్పుడు మాత్రమే జనం అయితే ఉంటారు. మొన్న ఆషాఢ మాసంలో అయితే సారిచ్చారు అమ్మవారికి, అప్పుడైతే ఉన్నారు ఫ్రెండ్స్. నేను అప్పుడు రావడం కుదరలేదు, తర్వాత అయితే వచ్చాను. డోర్ అయితే తీస్తున్నాను నేను. ఇక్కడైతే ఎవరు ఉండరు, ఓన్లీ అమ్మవారు మాత్రమే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈవిడైతే భాగిత్తమ్మ తల్లి. మా ఊర్లో చాలామందికి ఈవిడైతే తెలీదు, మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ భాగిత్తమ్మ అమ్మవారు అంటే? ఇక్కడైతే వనువులమ్మ తల్లి ఒక పక్కనైతే. నేను అమ్మవారికి అయితే మొక్క అయితే తీర్చేసుకున్నాను. అరటిపళ్ళు గెలెట్టేసి చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా. వీడియో తీయడానికి సరిగా సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. గుడి అయితే చిన్నగా ఉంటుంది. విగ్రహాలు 4 విగ్రహాలు అమ్మవారికి, కొత్తవి అమ్మవారికి అన్నీ కూడా చిన్నవి, పాతవి, కొత్తవి అన్నీ పెట్టేశారన్నమాట. ఇప్పుడైతే చుట్టూ కూడా గుడి చుట్టూ కూడా మొగల డొంకలు, ఇంకా ఎల్లి కొల్లుగా చాలా మొగల డొంకలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మొగలి పువ్వుల కోసం చాలా ట్రై చేసాము. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి, సరిగా కనిపించట్లేదు. చాలా చివరినైతే మొగలి పువ్వు కనిపించింది నాకైతే. బయట నుంచి గుడి అయితే అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇకైతే మొక్క అయితే తీర్చేసుకున్నాము. అరటి పళ్ళన్నీ అక్కడ పని చేసుకోమని పిల్లలకైతే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే తీయలేదు, లెంత్ అయిపోతుందని. ఇవి చూసారా ఫ్రెండ్స్, బ్రహ్మజముడు మొక్కలు అంటారు. బ్రహ్మజముడు అంత మాత్రమే తెలుసు నాకైతే, మీలో ఎంతమందికి తెలుసు బ్రహ్మజముడు? వెళ్తూ వెళ్తూ చూడండి ఫ్రెండ్స్, దారిలో అయితే మొగలి పువ్వు కనిపించింది మాకైతే. ఇక్కడైతే ఆగాను, బండి దిగి వీడియో అయితే తీసుకుంటానని రిక్వెస్ట్ చేస్తే మా వారైతే ఆపారు. ఇక్కడైతే వీడియో తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు మొగలి పువ్వు. జూమ్ చేసి చూపించాను కదా. చాలా కష్టపడ్డాం ఈ వీడియో కోసం. ఏ విధంగా తీయాలో తెలియలేదు అసలు, చాలా చాలా అంటే కష్టపడ్డాం. చూడండి మా ఎదురుగా ఇంకొక జంట కూడా ఆగారు, వాళ్ళ కూడా ఈ పువ్వు కోసం ఆగారు. మేమైతే డొంకల్లోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ డొంకల్లోకి అయితే వచ్చేసాము. వాళ్ళు మేము కలిసి అయితే కష్టపడి ఎలాగోలాగా ఈ మొగలి పువ్వునైతే సంపాదించాము ఫ్రెండ్స్. సరిసగం ఆకులు అయితే తీసుకున్నాము. అదిగో చూసారా ఫ్రెండ్స్, మొగలి డొంకల పువ్వు. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది, పెద్దగా ఉంది. కానీ మాకు కోయడానికి కుదరలేదు. కొంచెం వాడిపోయిన పువ్వులే దొరికినాయి, అవి అయితే తీసుకొచ్చాము. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఆవులు అన్నాను కదా, చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ చూడండి. చాలా చాలా ఆవులు ఉంటాయి ఇక్కడ. ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొగలు ఆకులు పువ్వులు తీసుకుని వెళ్తున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఈ పువ్వుల కోసం చాలా కష్టపడ్డా. చాలా మంచి స్మెల్ వస్తాయన్నమాట. అందుకే చాలా కష్టపడి అయితే సంపాదించాను అయితే ఈ పువ్వులు అయితే. ఇక్కడైతే చిన్న గోదావరి పాయ చెరువులా ఉంటుంది, గోదావరి పాయ. ఇప్పుడైతే మేము సముద్రం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సముద్రం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సముద్రం చాలా పెద్ద కెరటాలతో ఉంటుందని దగ్గరికి అయితే వెళ్ళొద్దన్నారు. నేనైతే దూరం నుంచే సముద్రాన్ని దగ్గరికి వెళ్ళి చూసేసి వద్దామని చెప్పి రిక్వెస్ట్ చేశాను మా వారిని. సరే అని చెప్పి తీసుకెళ్లారు. చూడండి ఫ్రెండ్స్, ముందు వెళ్ళేవారైతే ఎవరో తెలియదు కానీ వాళ్ళైతే దగ్గరికంటే వెళ్ళిపోయారు. నేను పిలుస్తున్నా పట్టించుకోలేదు. వాళ్ళకి తెలుగు భాష రాదో ఏమో తెలియదు కానీ అమ్మాయిని పిలుస్తున్నా వెళ్ళొద్దు దగ్గరికన్నా సరే వెళ్ళిపోయారు వాళ్ళు. నేనైతే దగ్గరికి వెళ్ళలేదు భయం వేసి. ఇక్కడి నుంచి అయితే మేము వీడియో తీసుకుని చూసేసి సముద్రాన్ని వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా సముద్రం ఎక్కువగా పోటుగా ఉన్నప్పుడు ఎవరు వెళ్ళొద్దు ఫ్రెండ్స్, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా. చూడాలనుకుంటే దూరం నుంచే చూసి వచ్చేసేయండి ఫ్రెండ్స్. నాకు మొగల పువ్వు సంపాదించడం చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడో చిన్నప్పుడైతే చాలా ఉండేవి, ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నవి. పైన ఎక్కడో ఉన్నవి మనకైతే అందలేదు అవి. ఓకే ఫ్రెండ్స్, సముద్రాన్ని అయితే అక్కడి నుంచే దూరం నుంచే చూసేసి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. రోడ్డు మీదకైతే వచ్చేసాము, మెల్లగా నడుస్తూ వచ్చేసాం ఫ్రెండ్స్. అవిగో ఫ్రెండ్స్, కారు అయితే మా ముందు వచ్చారు కదా, వాళ్ళదైతే కారు. మేమైతే బండి మీద వేసే వచ్చేసాం. మా వారైతే బండి తీస్తున్నారు. మేము ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. వెళ్ళే దారిలో అయితే చాలా ఆవులు ఉంటాయి, చూపిస్తా ఫ్రెండ్స్. నడుస్తూ వీడియో తీస్తే చాలా బాగుండేదేమో, నాకైతే వీలవ్వలేదు. మా వారైతే ఒప్పుకోలేదు, లేట్ అయిపోయింది వెళ్ళిపోవాలి అన్నారు. అందుకనేసి బండి మీద వెళ్తూనే వీడియో తీశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరిపోయాము. వెళ్తూ వెళ్తూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, నచ్చితే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందని చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.